ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాక్యము, నీవు వారి సకల ప్రవర్తనకు తగినట్లు ప్రతిఫలము దయచేయుదువుగాక. దినవృత్తాంతములు 2వ గ్రంథము 6వ అధ్యాయము 31వ వచనం. ఈ యొక్క వాక్య భాగము ద్వారా దేవుడు ఈ దినమున నీతో ప్రత్యేకముగా మాట్లాడుతూ ఉన్నాడు. నీ యొక్క ప్రవర్తనకు తగినట్లుగా దేవుడు నీకు ప్రతిఫలాన్ని ఇచ్చేవాడుగా ఉన్నాడు. మరి దేవుని యొద్ద నుంచి ఆ యొక్క ప్రతిఫలాన్ని నీవు పొందుకోవాలంటే నీవు ఏం చేయాలి? నీవు దేవుని యొక్క బిడ్డవు, దేవుడు ఏర్పాటు చేసుకున్న వారవు నీవు. దేవుడు ఏదైతే నీకు పేరు పెట్టి నిన్ను పిలుచుకున్నాడో ఆ పేరుకు తగ్గట్టుగా నీవు నీ జీవితంలో నీ యొక్క ప్రవర్తన విషయమై దేవునికి లెక్క అప్పచెప్పవలసిన బాధ్యత నీ మీద ఎంతైనా ఉంది. ఆ దేవుని పేరు పెట్టుకున్న నీవు నిన్ను తగ్గించుకొని దేవునికి ప్రార్థన చేసి దేవుణ్ణి వెదకి నీ యొక్క చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి దేవుడు నీ ప్రార్థన విని దేవుడు నీకు ప్రతిఫలాన్ని కలుగ చేస్తాడు. మరి దేవుడి బిడ్డవైన నీవు, దేవుని కుమారులు కుమార్తెలుగా ఎంచబడిన మీరు దేవునికి ఏ విధంగా పాత్రులుగా జీవిస్తూ ఉన్నారు? ఏ విధంగా లోబడి జీవిస్తూ ఉన్నారు? ఏ విధంగా నమ్మకంగా దేవుని యందు మీరు జీవిస్తూ ఉన్నారు అనేది ఒక్కసారి మీరు పరీక్షించుకున్నట్లయితే, సమయము ఇప్పుడు మించిపోయింది ఏమీ లేదు, అయిపోయింది అయిపోయింది ఎలాగో. కానీ ఇప్పటి నుంచైనా దేవునికి ప్రార్థన చేయటం నీవు మొదలుపెట్టు, దేవుణ్ణి వెతకటం మీరు ప్రారంభించు. నీకు సమయం దొరికినప్పుడల్లా దేవుని వాక్యము చదువుతూ దేవునికి ప్రార్థన చేస్తూ నీ యొక్క ప్రార్థనా విజ్ఞాపనలను మనస్ఫూర్తిగా దేవుని యొద్ద అడిగి చూడు. నీ ప్రవర్తనకు తగినట్లుగా నీ ప్రవర్తన విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉన్న విధానమును బట్టి దేవుడు ఆకాశము నుండి నీ ప్రార్థన విని దేవుడు నీకును నీ కుటుంబానికి నీ జీవితానికి గొప్ప ప్రతిఫలము దయచేయునుగాక. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము యేసయ్య. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు స్తోత్రం తండ్రి. నీ మార్గంలో నడుచుకునే వారిగా ప్రతి ఒక్కరిని మీరు ఆయత్తపరచండి. మీ పైన ఆనుకుని, మీ పైన ఆధారపడి మీకు ప్రార్థన చేసి మిమ్మల్ని వెదకే బిడలుగా, మిమ్మల్ని సంపాదించుకుని బిడలుగా ప్రతి ఒక్కరిని మీరు ఆయత్తపరచండి. ఈ యొక్క వాగ్దానమును, వాక్యమును ప్రతి ఒక్కరి హృదయాలలో తండ్రి నూరంతులుగా మీరు ఫలింపు చేసి ఆశీర్వదించి స్థిరపరచమని వేడుకుంటున్నాము తండ్రి. ఈ దినమంతా మీ కాపుదల కింద భద్రం చేయండి. చేయుచున్న పనిపాట్లలో తోడై నడిపించండి స్వామి, సహాయం చేయండి తండ్రి. నాయన మరి ప్రయాణాల్లో తోడై నడిపించండి. మరలా క్షేమముగా వారి కుటుంబాలను చేరుకునేలాగిన సహాయం చేయండి తండ్రి. మరి పరీక్షలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. పరీక్షలో పరీక్షలలో తండ్రి మంచి జ్ఞానంతో వారికి నింపండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు దయచేయండి. వివాహాలు జరిగించండి దేవ. బిడ్డలు లేని వారి గర్భాలను తెరవండి దేవా, యేసు నామములో సహాయం చేయండి. పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకున్న వారికి మీరు ఇచ్చినటువంటి నూతన దయా కిరీటాన్ని బట్టి మీకు స్తోత్రం యేసయ్యా. వ్యసనాల బారి నుంచి విడుదల కలిగించయ్యా. నెమ్మది లేని కుటుంబాలకు శాంతిని, సమాధానమును, ఐక్యతను దయచేయమని వేడుకుంటున్నాము దేవా. ఎన్నో కుటుంబాల్లో కలతలతో నిండిపోయి నెమ్మది లేక శాంతి లేక అల్లాడుతూ ఉన్నారు. అటు కుటుంబాలను పేరు పేరు మీరు జ్ఞాపకం చేసుకునండి. మీరు సమాధానానికి కర్తవైన దేవుడవు తండ్రి, ఆలోచన చెప్పేవాడవు కదయ్యా తండ్రి. అట్టి ఆలోచనను, సమాధానమును, ఒకరి పట్ల ఒకరికి సఖ్యతను దయచేసి విడిపోతున్న కుటుంబాలను మరలా మీరు జతపరిచి ఐక్యపరచండి దేవా. నేను ఎంతమంది ప్రసవానికి దగ్గరలో ఉన్నారు, తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉండలాగా సహాయం చేయండి. మంచి కాన్పును, సుఖమైన ప్రసవాన్ని వారు అందుకునేలాగున దేవ, పరిపూర్ణమైన ఆయురారోగ్యాలతో ఇద్దరు ఉండలాగిన సహాయం చేయండి. హాస్పిటల్స్ లో రోగాలతో బాధపడుతూ ఉంటుండగా అరికాల మొదలుకొని నడినెత్తి వరకు మీ రక్త ప్రోక్షణ జరిగించండి. సంపూర్ణమైన స్వస్థత విడుదల కలిగించండి యేసు నామములో. ఎంతమంది గృహాలు నిర్మించుకుంటున్నారో నాయన తగినటువంటి ఆర్థిక సహాయాన్ని వారికి అందించండి. చుట్టుపక్కల వారితోనూ ఎక్కడా వారికి మరి ఆ అవాంతరాలు ఎదురవ్వకుండా దేవా చక్కగా వారి గృహాలు నిర్మించుకోవడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవా. చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు మీ కాపుదల కింద భద్రం చేయండి. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాలను, పట్టణాలను, ప్రతి కుటుంబాలను పేరు పేరును మీరు జ్ఞాపకం చేసుకుని మీ కాపుదల మెండైన ప్రతిఫలం వారికి దయచేయమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారు, అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.